హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాను నేను. ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ మీ ముందు అన్బాక్స్ చేద్దామని అలానే పెట్టా, ఇంకా అన్బాక్స్ చేయలేదు. ఇప్పుడు చేసి చూపిస్తా. ఇది ఆ గిఫ్ట్, చాలా బాగుంది కదా, సూపర్ నిజంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, subscribe. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయా. ఇప్పుడు ఫంక్షన్స్ కానీ గృహప్రవేశాలకు కానీ వేరే ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎదురింటోళ్ళమో పక్కింటోళ్ళమో ఒక ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్తుంటాం కదా. అక్కడ వెళ్ళినప్పుడు బాగా తింటాము, ఎంజాయ్ చేస్తాము, అన్నీ ఓకే. కానీ అక్కడ గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత ఆ కళ్యాణ మండపం నుంచి బయటికి రాగానే పంచాయతీలు, లేదంటే ఇంకా అదొక ఎగ్జైట్మెంట్తో ఏమొచ్చింది ఏమొచ్చింది ఏమొచ్చిందని అక్కడే ఓపెన్ చేసి చూసే వరకు ఆడవాళ్ళ కళ్ళు శాంతించదు. ఎందుకో తెలుసా? ఫంక్షన్కి వెళ్ళేదే ఆమె ఏ చీర కట్టింది, ఆమె ఏ జ్యువెలరీ వేసింది, అది ఏ షాప్లో కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఏంటి, ఇదే సరిపోతుంది తప్ప ఫంక్షన్కి వెళ్ళినా పోనీ పెళ్ళిళ్ళకి వెళ్ళినా పెళ్ళి చూడరు. ఏదన్నా మెచ్యూరి ఫంక్షన్ అలా అయిందనుకో అక్కడ ఏమి చూడరు. ఆమె ఏం కట్టింది, ఈమె ఏం కట్టింది, ఆమె ఏం వేసుకుంది, ఈమె ఏం వేసుకుంది, ఆమె కట్టిన చీర నాకు లేదు, నాకున్న కలర్ ఆమెకు లేదు, ఆమె కట్టిన కలర్ అసలు ఏం బాగాలేదు, ఇదే జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, subscribe. మీలో ఇలా ఎంతమంది మీ ఫ్రెండ్స్ ఉన్నారో కూడా కామెంట్ చేయండి. బాయ్.